పర్యావరణ పరిరక్షణకు ప్రతి ఒక్కరూ సహకరిస్తూ వినాయక చవితి మహోత్సవాల్లో మట్టి గణపతిని ప్రతిష్ఠించేందుకు ప్రాధాన్యతనివ్వాలని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి పిలుపునిచ్చారు. ముప్పై నాలుగో డివిజన్ పవర్పేటలోని విఘ్నేశ్వర ఆలయంలో వినాయక చవితి పండుగ పురస్కరించుకుని ప్రతి ఏడాదిలాగే ఈ సంవత్సరం కూడా ఈ ఉత్సవాలను ఐదు రోజుల పాటు ఘనంగా నిర్వహించేందుకు సన్నద్ధమయ్యారు. దీనిలో భాగంగా బుధవారం బడేటి యూత్ ఆధ్వర్యంలో ఈ ఉత్సవాలను ఎమ్మెల్యే బడేటి చంటి ఆధ్వర్యంలో నిర్వహించేందుకు ప్రారంభ సూచికగా రాటపాత కార్యక్రమాన్ని ఎమ్మెల్యే బడేటి చేతుల మీదుగా నిర్వహించారు. తొలుత ఆలయానికి విచ్చేసిన ఆయనకు కమిటీ సభ్యులు ఘన స్వాగతం పలికారు. అనంతరం ఆలయంలో గణనాథునికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. గణేష్ ఉత్సవాలను ఆయా కమిటీలు ఆహ్లాదకర వాతావరణంలో నిర్వహించుకోవాలని, ఎక్కడా ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా ప్రత్యేక కార్యాచరణ రూపొందించుకుని ఈ ఉత్సవాలను విజయవంతంగా నిర్వహించాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో డివిజన్ ప్రముఖులు మామిళ్లపల్లి పార్థసారథి, దాకారపు రాజేశ్వరరావు, గుర్రం సాంబమూర్తి, ఆలమిల్లి వెంకన్న, సేర్ల వాసు, గంటా రాంబాబు, జోగి శ్రీనివాస్, నౌడూరి వాసు తదితరులు పాల్గొన్నారు.
సహస్రపాద్ సోహం అత్యజష్టదశాంగులో దేశానః యదన్నేనాతిరోహేదోऽస్య విశ్వభూతాని త్రిపాదస్య భవాత్ పునః తతో విశ్వం చక్ర తస్మాత్ విరాటజాయత. ఓం ధ్రువంతే రాజావరం సుముహూర్త సుముహూర్తో అస్తు. సుముహూర్తకాలయంతానుకూల నిత్యం పద్మహస్తా మమ వసతి గృహే. మహాత్రిపుర సుందరీ పరివార దేవతా ప్రసాద సిద్ధి ద్వారా ధన
దినదినా సర్వత్రా జయోస్తు. జై గణేష్ మహారాజ్ కి బోలో గణేష్ మహారాజ్ కి
ప్రసాద సిద్ధిరస్తు. అఖండ ఆ తర్వాత ఒక్క నిమిషం ఒక్క కంగారు. మహాత్రిపుర సుందరి పరివార దేవత అనుగ్రహ సిద్ధి ద్వారా సర్వకార్యేషు మహాగణపతి ప్రసాద సిద్ధిరస్తు. రాజ
వంద సంవత్సరాల చరిత్ర, పదకొండున్నర ఏకశిలా విగ్రహం.
యథావాక నారికేళ శకలాం శిరస్యా మహాసిద్ధేశ్వరం శ్రీనాయక దేవతాభ్యం గణనాయకం
జరగటానికి ఇక్కడ పవర్పేట గణపతి ఆలయ కమిటీ వారందరూ కూడా మరి పూనుకొని ఈ రోజున మరి రాటా కార్యక్రమం రాటను పాడటం జరిగింది. ఇక్కడ ఈ రోజున అత్యంత వైభవంగా మరి రేపు జరగబో గణపతి ఉత్సవాల్ని మరి కమిటీ వారంతా కూడా నిర్వహిస్తారు. ఆ గణపతి దేవుని ఆశీస్సులు మరి ప్రజలందరికీ ఉండాలి. గణపతి ఉత్సవాలు ప్రతి ఏటా కూడా అత్యంత వైభవంగా జరగాలని ఈ సందర్భంగా వాళ్ళందరినీ కూడా కోరుకోవడం జరుగుతుంది.
దత్తాత్రేయాయ నమః.
పౌరపేటలో వేయించేసి ఉన్న విజయ గణపతి స్వామి వారి ఆలయంలో ప్రతి సంవత్సరము కూడా ఈ గణపతి నవరాత్రుల కార్యక్రమాలు జరగడం అనేటువంటిది ఒక ఆనవాయితీ, బాగా జరుగుతూ ఉంటాయి. ఇక్కడ పోయి పదకొండున్నర అడుగుల ఎత్తుగల విగ్రహం ఇది. ఈ విగ్రహాన్ని ఎవరూ చేయించిన దాఖలాలు లేవు. పూర్వం నుంచి కూడా ఈ బడేటి వారు, ఇంకా మేలు చేస్తే బడేటి వారు, చెన్న డాక్టర్ చెన్నకేశ్వర రంగారావు గారు, ఈ ఇలా పవర్పేటలో ఉన్నటువంటి కాస్త ముఖ్యమైన వాళ్ళందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాలన్నీ కూడా జయప్రదం చేస్తూ ఉండేవారు. ఈ సంవత్సరం అత్యంత వైభవంగా చేద్దామని, గత సంవత్సరములు సరిగ్గా జరిగి ఉండలేదు, ఈ సంవత్సరం అత్యంత వైభవంగా చేద్దామని కమిటీ సభ్యులు మరియు భక్తుల సహాయ సహకారాలతో ఈ సంవత్సరం అత్యంత వైభవంగా గణపతి నవరాత్రి చేద్దామని ఆ కార్యక్రమంలో పాల్గొ ప్రజలందరూ కూడా కార్యక్రమంలో పాల్గొవలసిందిగా కోరుతున్నాము. అదేవిధంగా ఈ సంవత్సరం బడేటి చంటి గారు ముఖ్యులు, ఆయన ఆధ్వర్యంలో అన్ని కార్యక్రమములు కూడా చంటి గారి ఆధ్వర్యంలో జరుగుతాయి. భక్తుల సహాయ సహకారాలు మరి వీరందరూ కూడా పాల్గొని స్వామివారి నిత్యము స్వామివారిని సేవించి తీర్థప్రసాదములు సేవించవలసిందిగా కోరుతున్నాను.